రెండో విషయం, అపోస్తులుడైనటువంటి పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహైదవ వచనం. ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట. హల్లెలూయా. ఏమిటంట దేవుని చిత్తం? క్రైస్తవులు ఏం చేయాలట? దేవుని నమ్మిన బిడ్డలు ఏం చేయాలంట? సంఘం వెలుపల అనేక మంది మూర్ఖులు ఉన్నారంట. మూర్ఖులు, జ్ఞానము లేని అజ్ఞానులు. వారు మాట్లాడేటువంటి మాటలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. వాళ్ళు అనుకుంటుంటారు మేము జ్ఞానముగా మాట్లాడుతున్నామని. సంఘం మీద బురద జల్లే మాటలు, సేవకుని మీద బురద జల్లే మాటలు, విశ్వాసుల మీద బురద జల్లే మాటలు, దేవుణ్ణి కూడా నిందించి మాట్లాడేటువంటి మాటలు చాలా మాట్లాడుతుంటారు. అలా మూర్ఖంగా మాట్లాడేటువంటి అజ్ఞానుల నోరు ఎవరు మూపించాలంట? ఎవరు? ఎవరండి? గట్టిగా చెప్పండి. మనం మోకరించి ప్రభువా అన్యాయంగా నన్ను మాట్లాడాడు, వాని నోరు మూపి, అన్యాయంగా నన్ను తిట్టారు, వాని నోరు మూపి. దేవుడు ఏమంటున్నాడు? వాడి నోరు మూపించాల్సింది మీరే. వాడికి అజ్ఞానం ఉంది, తెలివి లేదు వాడికి. వాడికి ఒకటి తెలిసి ఒకటి తెలియక అజ్ఞానంగా మాట్లాడుతున్నాడు. అలా మూర్ఖంగా మాట్లాడుతున్న వాని నోరు మూపించగలగాలి. అలా మూపించాలంటే నీవు యుక్త ప్రవర్తన కలిగిన దానవై ఉండాలి. ఆమేన్. అజ్ఞానులు చాలామంది మన ఇంట్లోనే ఉండొచ్చు. ప్రార్థన అంటే ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు, సంఘం అంటే ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు, దేవుడు అంటే ఎగతాళి చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. వారికి తెలీదు, తెలియకపోయినా మాట్లాడుతుంటారు. ఏదో ఒక విషయం ఎక్కడో వినుంటారు, ఏదో ఒక విషయం ఎక్కడో చూసుంటారు, దాన్ని బట్టి ఓ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళ నోరు ఎవరు మూపించాలి? ఎవరండి? మీరే. నోరు మొయ్యి కాదు, నోరు మొయ్యి అని మూపించడం కాదు. వారు మాట్లాడినప్పుడు నోరు మొయ్యి అంటే నీ మూతి పగులుతుంది. వాళ్ళు మాట్లాడనీయకుండా నువ్వు చేయాలి. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు మాట్లాడకుండా వాళ్ళ నోరు వాళ్ళు మూసుకోవాలి అంటే నువ్వు పోయి నోరు మూచావా తన్నాలనా అనడం కాదు. నువ్వు యుక్త ప్రవర్తన, యుక్తమైన ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన, చక్కటి ప్రవర్తన నువ్వు కలిగి ఉంటే నిన్ను చూసి వాళ్ళు నోరు మూసుకుంటారు. లేకుంటే బో చూసినాములే నీది అంటారు. ఏమంటారు?
చూసినాములే, నిన్ను చూసినాం, మీ అన్నం చూసినాం, మీ భక్తి చూసినాం, మీ సంఘం చూసినాం అనలేరా? అనట్లేదా? అలా అలా అంటుంటే మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? నోరు మూసుకొని తల దించుకొని నెమ్మ నేనేమనలేదన్నా, నేనేం మాట్లాడలే, నేను నెమ్మదిగా వచ్చిన అంటుంటారు కొంతమంది. ఎందుకు వస్తున్నావు నెమ్మదిగా? నువ్వు ఎందుకు వస్తున్నావు నెమ్మదిగా? వాళ్ళ నోరు మూపించలేవా? నువ్వు తిరిగి మాట్లాడలేవా? నువ్వు మాట్లాడలేకున్నావంటే నీది యుక్త ప్రవర్తన కాదు, నువ్వు సరిగ్గా లేవు అని అర్థం. ఇప్పుడు నేను సిగరెట్ తాగుతున్నా, సిగరెట్ తాగుతున్న నేను వాని వాని దగ్గరికి వెళ్ళి వాడు సిగరెట్ తాగుతా, రే సిగరెట్ తాగొద్దురా అని వానితో అన్నాను అనుకో, ఏమంటాడు వాడు? ఏమంటావురా? గట్టిగా చెప్పులేబ్బా, ముందు నీది నువ్వు చూసుకో అంటాడు. తండ్రి త్రాగుడు పోతూ కొడుకు చెప్పగలడా త్రాగొద్దురా అని? కొడుకు వింటాడా? బా మా నాయన చెప్తున్నారా, మా నాయన మాట నేను వినాలరా అనుకుంటాడా? అనుకోడు. ఎందుకు? అదే తండ్రి మంచివాడు అనుకో, అప్పుడు కొడుకు తండ్రికి భయపడతాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. మనము యుక్త ప్రవర్తన కలిగిన వారమైతే మూర్ఖులు నోరు మూసుకుంటారు. లేకపోతే మనము సరిగ్గా లేకపోతే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, చెడ్డ మాటలెల్లా పలుకుతూనే ఉంటారు. వాళ్ళ నోరు మూసుకోవాలంటే మనము మందిరానికి వస్తున్న మనము ఎలా ఉండాలట? మీరిట్లు యుక్త ప్రవర్తన కలిగిన వారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయించుట దేవుని చిత్తము. హల్లెలూయా. వాళ్ళ నోరు మూపేయడానికి బదులుగా వాళ్ళు మాట్లాడుకోవటానికి మనమే ఏం చేస్తున్నాం? ఛాన్స్ ఇస్తున్నాం. వాళ్ళు మాట్లాడుకోవటానికి మనమే ఛాన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే మనం సినిమాలు చూడటం మానుకోలేదు, కోపం వస్తే బూతులు మాట్లాడటం మానుకోలేదు, పొరుగువాని సొమ్మును ఆశించటం మానుకోలేదు. ఏం మానుకున్నామని మనం ఏదో ఒక రోజు ఎంత దాచిపెట్టుకొని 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 చేసినా, ఎంత దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని చూసినా ఏదో ఒక రోజేమో బయటపడుతుంది. బయటపడిన రోజు వాళ్ళు మాట్లాడే మాటలకు ఇక ఏ అడ్డంకు ఉండదు. మనం ఇలాంటి ప్రవక్తన కలిగిన వారమై ఉండగా వారి నోర్లు మూపించడానికి బదులుగా మనమే వారు చెడ్డగా మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నాం.
ఆ అవకాశం వారికి ఇవ్వకుండా వారి నోర్లు మూతపడాలంటే మన ప్రవర్తన మారాలి. మందిరానికి వస్తున్న మన మాట మారాలి, మన తలంపులు మారాలి, మన చూపు మారాలి, మన నడవడిక మారాలి. మనము మారిన మనుషులమై ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మనం మారాలి. మనలో మార్పు లేకుండా మనము దేవుని మందిరానికి రావటము ద్వారా మనము మంచి మాటలు చెబుతుంటే ఇంట్లో వాళ్ళే వినట్లేదు. ఎవరు వినట్లేదు? ఎవరు వినట్లేదు? ఇంట్లో వాళ్ళే వినట్లేదు. వీధిలో వాళ్ళు ఏమింటారు? ఊర్లో వాళ్ళు ఏమింటారు? తిరిగి వాళ్ళు మాట్లాడుతుంటే ఏమో మమ్మల్ని ఆడవద్దంటామోనని భయపడుతున్నాం. మమ్మల్ని మీరు కూడా మానుకోరే అని ఎక్కడంటారోనని మాట్లాడటమే, పిలవటమే మానేశాం. కారణం ఏంటి? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉండాల్సిన రీతిలో మనం ఉంటే అవతల వ్యక్తి ఆటోమేటిక్గా మారిపోతాడు. దేవుని వాక్యం అదే చెప్తుంది. వారు మాట్లాడేటువంటి మాటలకు మనం అడ్డుకట్ట వేయగలిగినప్పుడు మన ప్రవర్తన ద్వారా, మనమే నోరు మూయి అనాల్సిన పనిలే, నేనేం చేస్తున్నా అడిగి పోయి అని అనాల్సిన పని లేదు. మనం యుక్త ప్రవర్తన కలిగిన వారుగా ఉన్నట్లయితే మన ప్రవర్తనను చూసిన వాళ్ళే మారిపోతారు. మాట్లాడటం దుబారాగా మాట్లాడటం, వ్యర్థంగా మాట్లాడటం, నిందలు మోపటం, తప్పుగా మాట్లాడటం మానుకుంటారు. వాళ్ళ నోరు మూపించే విధంగా ఉందా మన ప్రవర్తన? లేకపోతే వాళ్ళు ఒకటికి పది మాటలు మన మీదే తిరిగి మాట్లాడే విధంగా ఉందా మన ప్రవర్తన? నాదైనా మీదైనా ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. దేవుని చిత్తం ఏమిటట? మనం పరిశుద్ధంగా ఉండటం దేవుని చిత్తమట. మన మీద అనవసరంగా మాట్లాడుతున్న వారి నోర్లు మూపించటం దేవుని చిత్తమట. లోకంలో ఉన్నోళ్ళు ఎవరట? మూర్ఖులు. మరొక మాట చూద్దామా? పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక మాట రాయబడింది. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనాలు. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసులు ఎలా ఉండాలంట? లోకంలో ఉన్న వాళ్ళు ఎవరంట? వక్రజనము. వక్రజనం అంటే వక్రము అంటే సొట్ట. వక్రజనం అంటే సొట్ట బుద్ధి కలిగిన వాళ్ళు.
వెర్రి మాటలు మాట్లాడేవాళ్ళు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు. ఎక్కువ మాట్లాడే అవకాశం వారికి ఇవ్వకూడదు. మనమే గెలుక్కొని గెలుక్కొని మాట్లాడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే వారు అన్యులు, మనము దేవుని జనాంగం. మన నోరు వాళ్ళు మూపియకూడదు, వాళ్ళ నోరు మనం మూపియాలి. ఎలా మూపిస్తాం? మాటకు మాట వాళ్ళ మేని మనం మాట్లాడలేం, వాళ్ళ మేని మనం తిట్టలేం, వాళ్ళలాగా మనం మా అస్సలు మాట్లాడలేం. మరి ఎట్లా నోరు మూసుకుంటారు? మన ప్రవర్తనే వాళ్ళ నోరు మూపించాలి. ఆమేన్, హల్లెలూయా. మన యుక్త ప్రవర్తనే. దేవుడు అంటున్నాడు దా తన భక్తుని ద్వారా, మీరు ఎలా ఉన్నారు? వక్ర జనము మధ్య జ్యోతుల వలె. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకొని జ్యోతుల వలె ఉన్నారు. వెలిగించువారుగా ఉండాలి. వాళ్ళు చీకటి, చీకట్లో ఉన్నారు. వాళ్ళు చీకట్లో ఉండి వెలుగులో ఉన్నాం అనుకుంటున్నారు. కానీ మనమున్నాం వెలుగులో. దేవుడు అన్నాడు, మీరు వెలుగులో ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. Praise lord. ఎలా ఉన్నా మనం లోకానికి వెలుగై ఉన్నామా? ఎలా ఉన్నా మనం వాళ్ళ నోరు మూపించగలిగే యోగ్య ప్రవర్తన కలిగి ఉన్నామా? లేకపోతే మన ప్రవర్తనను చూసి ఏ ప్రార్థనకు పోతుంది కానీ మార్పు లేదు, ప్రార్థనకు పోతుంది కానీ మారలే, ప్రార్థనకు పోతుంది కానీ బూతులు మానుకోలే, ప్రార్థనకు పోతుంది కానీ ప్రవర్తన మానుకోలే, సినిమాలు చూడడం మానుకోలే అంటున్నారా? ఇంట్లో అంటున్నా, వీధిలో అంటున్నా, మనము పరలోక రాజ్యం పోలేము. మూపి నీ భార్య నోరును మూపి. ఏ విషయంలో నీ భార్య నిన్ను అంటుందో, ఏ విషయంలో నీ భర్త అంటున్నాడో, ఏ విషయంలో ఇరుగు పొరుగు వారు నీలో తప్పులు చూస్తున్నారో, ఆ తప్పు నువ్వు చేయకుండా ఆ తప్పులో నువ్వు లేవని నిరూపించు. Praise lord, హల్లెలూయా. ఒకప్పుడు ఉన్నారేమో, ఇప్పుడు ఒకప్పుడు తిట్టేవాడు ఇప్పుడు, ఒకప్పుడు సినిమాలు చూసేవాడు ఇప్పుడు, ఇప్పుడు కూడా చూస్తున్నాడు, ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు కూడా అన్ని చేస్తున్నాడు. ఇంకా ఏంటి మార్పు? ఇక పరలోక రాజ్యం ఎలా పోతావు? నీ పిచ్చి పిచ్చి సమాధానాలు నాకు చెప్పొచ్చేమో, దేవుడు నీ పిచ్చి పిచ్చి సమాధానాలు వినడు. నువ్వెవరో నువ్వెవరో ప ఎన్ని జ్ఞాపకాలు చేసినా నువ్వెవరో నాకు తెలుదు, మర్యాదగా పక్కకు బా అంటాడు. ఏం చేస్తావు? నువ్వు రావాకు మందిరానికంటే ఈ మందిరం కాకుంటే ఆ మందిరానికి పోతావు, ఆ మందిరం రాకుంటే ఇంకొక మందిరానికి పోతావు, ఎన్ని మందిరాలైనా తిరుగుతావు. కానీ దేవుడు నువ్వెవరో నాకు తెలియదు అంటే పాడతావు యాడా? అంతే. నా యొద్ద నుండి క్రమము లేదు మీకు, అక్రమం చేసేవారు మీరు.
మురిసిపోతున్నారు, మంది వస్తున్నారని మురిసిపోతున్నారు, దయ్యాలు పోతున్నాయని మురిసిపోతున్నారు, అవి జరుగుతున్నాయి కార్యాలని. కానీ మీ జీవితంలో క్రమం లేదు, మీ మాటల్లో క్రమం లేదు, మీ చూపుల్లో క్రమం లేదు, మీ ప్రవర్తనలో క్రమం లేదు. అక్రమము నిండి ఉన్న వారులారా మీరు పోండి, నా కళ్ళ ముందర కనబడొద్దు అంటాడు దేవుడు. ఆ స్థితి మనం ఉండకూడదు. ఆ మాట మనం అనిపించుకోకుండా ఉండాలంటే యుక్త ప్రవర్తన కలిగిన వారమై అలా మాట్లాడే వారి నోరు మూపించగలగాలి. ఆమేన్. అది దేవుడు మన మీద కలిగి ఉన్న చిత్తమై ఉంది. మొదటిది పరిశుద్ధంగా ఉండటం దేవుని చిత్తం. రెండోది వక్రజనము మధ్యన మూర్ఖులు అజ్ఞానులు మాట్లాడేటువంటి మాటలను మాట్లాడనివ్వకుండా వారి నోరు మూతపడే విధంగా యుక్త ప్రవర్తన కలిగి ఉండటం దేవుని చిత్తము.